ఆరాధింతును నిత్యమారాధింతును, ఆరాధింతును నిత్యమారాధింతును. నీ నామంనే నా ధ్యానమందున, నీ నామంనే నా ధ్యానమందున, నీతి సూర్యుడా నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా నాలో నిత్య దేవుడా. నీతి సూర్యుడా నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా నాలో నిత్య దేవుడా. ఆరాధింతును. గట్టిగా సంతోషంతో చప్పట్లు కొడుతూ నీ నామంనే నా ధ్యానమందున, నీ నామంనే నా ధ్యానమందున, నీతి సూర్యుడా నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా నాలో నిత్య దేవుడా. నీతి సూర్యుడా నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా నాలో నిత్య దేవుడా. ఎన్నాళ్ళు యవనిలో నేనుండినా, ఎన్నాళ్ళు యవనిలో నేనుండినా, కొన్నాళ్ళే కదా ఈ జీవితము, కొన్నాళ్ళే కదా ఈ భోగము. అడియాశలై సుడిగాలిలో మటుమాయమై పోక ముందుగానే, అడియాశలై సుడిగాలిలో మటుమాయమై పోక ముందుగానే ఆరాధింతును. గ్లోరీ నిత్యమారాధింతును నీ నామంనే నా ధ్యానమందున, నీ నామంనే నా ధ్యానమందున, నీతి సూర్యుడా నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా నాలో నిత్య దేవుడా. గట్టిగా ఆరాధన చేద్దాం. గ్లోరీ.
నాలో నిత్య దేవుడా, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా. ఆరాధింతును నిత్యమారాధింతును, ఆరాధింతును నిత్యమారాధింతును, నీ నామంలో నా ధ్యానమందున, నీ నామంలో నా ధ్యానమందున, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా. వినలేని కరుణ వాత్సల్యము, వినలేని కరుణ వాత్సల్యము, వినలేని నాపై చూపితివి, వినలేని నాపై చూపితివి. ఏ రీతిగా నీ త్యాగము నే మరువజాలగను ప్రభువా, ఏ రీతిగా నీ త్యాగము నే మరువజాలగను ప్రభువా. ఆరాధింతును గట్టిగా. ఆమేన్. జీసస్ పరిశుద్ధాత్ముడా రండి, మాలో రండి. బలముగా ఆరాధన చేస్తా ఉన్నాం. ప్రతి వారి కుటుంబంలో నెమ్మది, శాంతి, సంతోషం, ఆనందము, గొప్ప కృప ఈ యొక్క విశ్రాంతి దినమును అనుగ్రహించండి. ఆరాధింతును నిత్యమారాధింతును, ఆరాధింతును నిత్యమారాధింతును, ఆరాధింతును నిత్యమారాధింతును, ఆరాధింతును నిత్యమారాధింతును. నీ నామంనే నా ధ్యానమందున, నీ నామంనే నా ధ్యానమందున, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా, ఆత్మనాథుడా, నాలో నిత్య దేవుడా, నీతి సూర్యుడా, నిర్మల తేజోనాథుడా. మీ బలహీనతలు ఏమైనా సరే, మీ కష్టాలు ఏమైనా సరే, బలముగా ఆరాధిద్దాం దేవుణ్ణి. బలమైన అభిషేకం మీ మీద దిగబోతా ఉంది. మన తండ్రి అభిషేకం, మన తల్లి అభిషేకము, ఈ రక్షణలో అభిషేకము నీలో దిగబోతా ఉంది.
జీసస్. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. నేను ఉన్నత స్థానంలో నిలబెట్టబోతా ఉన్నాడు. నీ కుటుంబంలో ఉన్న కష్టమైన, శోధనైన, బాధలైన ఏదైనా ఏ రోజుల్లో తొలగిపోతా ఉంది, ఏ రోజుల్లో తొలగిపోతా ఉంది. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది యేసు నామములో ఇప్పుడే జరగబోతుంది. అంత విశ్వాసం, అంత నమ్మకము, అంత దేవుని నీ పక్షం నుండి చేయబోతా ఉన్నాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు నీ స్తుతులపై ఆసీనుడై ఉన్నాడు. రిబల బాబా బాబా షందర బాబా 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 గ్లోరీ రిబల శిబలందర బాబా బాబా రికలందర బాబా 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 రిబా షందర బాబా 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 రికా షందల మందర బాబా బాబా బాబా. Glory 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 glory. నువ్వు బలహీనత వచ్చుంటే ఇప్పుడే నిన్ను తాకబోతా ఉన్నాడు యేసయ్య. ఆయన విలువైన పరిశుద్ధమైన రక్తము నీలోకి వెళ్ళబోతా ఉంది. నీ నరాల్ని, కండరాల్ని, ఎముకలను తాకబోతా ఉన్నాడు. నువ్వు దేవుని అభిషేకము, ఆత్మాభిషేకము మనలో మండించబోతా ఉన్నాడు. దేవుడు మనలో మండించబోతా ఉన్నాడు. ఆయన రక్తము నీ మీద దారలు దారలుగా కుమ్మరించబోతా ఉన్నాడు, కుమ్మరించబోతా ఉన్నాడు. అనుభవించు. ఆయన నీ దగ్గరికి వచ్చి ఉన్నాడు. నీ హృదయం అనే తలుపును తట్టుతూ ఉన్నాడు. తెరువు, మారు, మారు. జీసస్ గ్లోరీ. రిబాల శిబాందర బాబా రిఖలాందరబా. సైతాను శక్తులు నీ కుటుంబంలో తాండవాడితే ఇప్పుడే లయమైపోతా ఉన్నాయి. చీకటి పొరలు తొలగిపోతా ఉన్నాయి. ఆమేన్. జీసస్ పరిశుద్ధుడా, పరమ తండ్రి, మా మీద నీ ఆత్మను కుమరించినందుకు వందనాలు. ఎందరైతే నేను ఆత్మతో సత్యముతో ఆరాధించారో వారందరికీ నీ ఆశీర్వాదములు దారులు దారులుగా కనికరించండి, అనుగ్రహించండి, కనికరించండి, దయచేయండి ప్రభు. ఇంకా జరగబోతున్న ఆరాధన యందు, ఇప్పుడు జరుగుతున్న వాక్య పరిచర్యను నీ ప్రియబిడ్డతో మీరుండి బలమైన వాక్యం, శక్తిగల వాక్యం, అయా ఆ వాక్యం మమ్మల్ని రక్షించేదిగా, ఆ వాక్యం మమ్మల్ని బలపరిచేదిగా, ఆ వాక్యం మమ్మలను అయా స్వస్థపరిచేదిగా, ఆ వాక్యం మమ్మలను సరైన సన్మార్గంలో, క్రీస్తు మార్గంలో నడిపించే విధంగా చేయమని మీ బిడ్డను బహుబలంగా వాడుకుని మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.